చేత కప్పబడి లబలబ లబలబలాడుతూ ఉంటారు. ఈరోజు వాళ్ళకు వాస్తవం అర్థమైంది, కనువిప్పు కలిగింది. అరే రే రే రే, కొడుకు నావాడు, కూతురు నాది, ఫలానా భర్త నావాడు, అయితే భార్య నాది, అది నాది, ఇది నాది అని అన్ని అనుకుని ఏదో కలల ప్రపంచంలో, ఊహల ప్రపంచంలో ఇలాంటి భవిష్యత్తును ఒక భవిష్యత్తు నేను ఊహించలేదు. ఈరోజు ఈ మహానుభావుడు కూడా నాకు దిక్కు లేకపోతే నా గతి ఏమిటి అన్న ప్రశ్న వాళ్ళకు ఉంటుంది. ఏసయ్య రెక్కల నీడలోకి వచ్చి పడ్డానే, ఈ రెక్కల నీడ కూడా నాకు దొరకపోతే రోడ్డు మీద నేను ఏ విధంగా జీవించాల్సి వచ్చేదో కదా అని ఆ ఆ వృద్ధ హృదయాలు విలవిల్లాడిపోతూ ఉంటాయి. ఇది మీకు విరక్తి కోసమో లేకపోతే ఇంకో దానికోసమో చెప్పట్లా, వాస్తవం చెప్తున్నాను. మన హృదయాన్ని సిద్ధపరచుకొని ఉండాలి. ఏ బంధాలు అనుబంధాలు ఆట్యకాలం నిలవవు అనే వాస్తవాన్ని మనం ఎరిగి, మనం ఇతరులకు స్థిరం కాదు, ఇతరులు మనకి స్థిరం కాదు. ఎడబాట్లు కొంచెం చేదుగానే ఉంటాయి, కానీ అవి వాస్తవాలు, తప్పదు, నిజాలు, అవి నిజాలు. అందుకే ప్రాణమంతా ప్రభు మీద పెట్టుకొని అందరితో మనం మితంగా ఉన్నామనుకో, అప్పుడు ఏ బంధం ఉన్నా తెగినా మనం ఇబ్బంది పడం. కానీ ఏం చేద్దాం, అవి లాగేస్తాయి, అవి లాగేస్తాయి. అవి మన మీద చూపించేటువంటి అల్పమైన ప్రేమలు మనల్ని వశపరుచుకుంటాయి. అది ఏ రూపంలోనైనా కావచ్చు, అది బిడ్డ రూపంలో కావచ్చు, భర్త రూపంలో కావచ్చు, భార్య రూపంలో కావచ్చు, ఇంకొక రూపంలో కావచ్చు, ఇంకొక రూపంలో, ఏ రూపంలో అయినా సరే ఎంత లాగినా వాటిని వదిలించుకొని నేను నా ప్రభు, నేను నా ప్రభు, మాది పర్మనెంట్, ఇది శాశ్వత అనుబంధం అని మనసును అలాగ సిద్ధపరచుకోవాలి. మోకాళ్ళ మీదకి వద్దాం. నిదురలోనా పాడు నిద్రలోనా ఉండొద్దు, పాడు నిద్రలో ఉండొద్దు, లోక మత్తు నిద్రలో ఉండొద్దు, మొద్దు నిద్రలో ఉండొద్దు, భ్రమని నిజమని మోసపోవద్దు, అశాశ్వతమైన అనుబంధాలు స్థిరమని భ్రమించి దేవుని కంటే ఎక్కువ ప్రయారిటీ వాటికి ఇవ్వద్దు, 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 ఇవ్వద్దు. దేవుని కంటే ఎక్కువ ప్రయారిటీ దేనికి ఇవ్వద్దు, దేనికి ఇవ్వద్దు, ఏ బంధానికి ఇవ్వద్దు. ఆఖరికి తల్లిదండ్రుల అనుబంధమైన, బిడ్డల అనుబంధమైన కొట్టి పక్కనేమన్నాడు. ఎంత పర్ఫెక్ట్గా చెప్పాడో చూడు. కొట్టేయ్, అవన్నీ పనికిరావు, నా తర్వాత ఎవరైనా ఏదైనా. అంత పచ్చిగా మాట్లాడాడు ఆయన చూడు. నాకంటే ఎక్కువగా మరి ఎవరినైనా దేనైనా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. ఆఖరికి నీ ప్రాణంతో సహా నాకంటే ఎక్కువగా నీ ప్రాణాన్ని కూడా నువ్వు ప్రేమించడానికి లేదు.
అర్థం చేసుకొని మనం దేవుని వైపు తిరుగుదాం. ఎందుకు ఇంతగా మాట్లాడుతున్నాడంటే ఆయన మనల్ని ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాడు. నువ్వు నిజంగా ప్రేమించి అంకితం అవ్వాలంటే అంతకు మించిన ప్రియుడు ఇంకొకడు లేడు. నువ్వు నిజంగా ప్రేమించి అంకితం అవ్వాలంటే, నీ హృదయం అంతా అప్పచెప్పాలంటే ఆయనకి మించిన ప్రేమికుడు ఇంకొకడు లేడు. నిన్ను నిర్మించిన వాడు, అనుక్షణం నిన్ను నీడవలే కాపాడినవాడు, నీ పాపాల కోసం మహిమను వదిలిపెట్టి ఈ మట్టి లోకంలో పాపివైన నీ కోసం వచ్చి రక్తసిక్తమై ఉమ్ములు సహించి ఘోరమైన కొరడా దెబ్బలు తిని అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిరం మొదలుకొని శ్రీపాదం వరకు సర్వ శరీరమును రక్తసిక్తం చేసుకొని తన ప్రాణమునే నీ కోసం పణంగా పెట్టి నిన్ను ప్రేమించిన
ప్రాణమే నీ కోసం పణంగా పెట్టి నిన్ను ప్రేమించిన
శ్రేష్టమైన ప్రేమికుడు, నిజమైన ప్రేమికుడు, విడువని ప్రేమికుడు, ఎడబాయని ప్రేమికుడు,
ఎడబాయని ప్రేమికుడు,
నీ గాయములు కట్టిన మంచి సమరయుడు,
గాయములు కట్టిన మంచి సమరయుడు,
అందరు విడిచిన వేళ నీ చేతిని పట్టుకొని నడిపించిన దేవుడు, నేనున్నానని నీకు ధైర్యాన్ని ఇచ్చిన దేవుడు.
పట్టుకొని ధైర్యాన్ని ఇచ్చిన దేవుడు
నువ్వు ప్రేమిస్తే, నీ హృదయమంతా ఇస్తే యోగ్యుడు ఆ ఒక్కడే.
యోగ్యుడు ఒక్కడే.
ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దామా? నా తండ్రి, ఈరోజు నువ్వు నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. నా తండ్రి, ఈరోజు నువ్వు నా కళ్ళు వెలిగించినందుకు నీకు స్తోత్రాలు.
స్తోత్రాలు.
నా తండ్రి, ఈరోజు